యెహోవా అందరికీ మహోపకారుడు. ఆయన నామములో ఘనపరుస్తూ ఈనాటి దినాన్న మరి బంగారు పరిగె ధ్యానంలో దేవుని వాగ్దానాలని మరి తలపోసుకుంటూ ఆయన వాగ్దానాలు నెరవేర్చే దేవుడు అని నమ్మినటువంటి వాక్యాన్ని కూడా ధ్యానిస్తూ కొన్ని ఆత్మీయ జీవిత సత్యాలని తెలుసుకుందాం. యెహోవా అందరికీ ఉపకారి, ఆయన కనికరం ఆయన సమస్త కార్యంపై ఉందని కీర్తన నూట నలభై ఐదు తొమ్మిదిలో ఉంది. అది మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. మరి ఎన్ మన చుట్టూ ఎన్ని బంధాలు ఉన్నా అమ్మ అనే బంధం లేకపోతే మాత్రం, ఇటీవల మరి మదర్స్ డే మదర్స్ డే జరుపుకున్నాం కదా, అందరూ ఉన్న మన అనాథలమైన ఫీలింగ్ మనందరిలో ఉంటుంది. అయితే మరి ముందున్నట్టుగా చెప్పే వాళ్ళని దూరం చేసుకుంటాం, కానీ లేని ఉన్నట్టుగా చెప్పే వాళ్ళని తేలిగ్గా నమ్ముతాం. కానీ మన నిజం తెలుసుకునే లోపుగా నిజాయితీగా ప్రేమించిన వాళ్ళని దూరం చేసుకుంటూనే ఉంటాం. జాగ్రత్త పడాలి. గుణం లేనివాడు కులం గొడుగు పడతాడట, మానవత్వం లేనివాడు మతం గురు మతం ముసుగు వేస్తాడు, పస లేనివాడు ప్రాంత ఊసెత్తుతాడు. జనులందరూ ఒకే కుటుంబం, జనమంతా ఒక నిలయం. మనందరము దేవుని బిడ్డలం, ఆయన రక్తంలో కడుగబడిన రక్త బంధువులం కదా. అది ఎప్పుడు మర్చిపోరాదు. గతం ఒక వేస్ట్ పేపరు, ప్రస్తుతం ఓ న్యూస్ పేపరు, భవిష్యత్తు అనేది ఒక క్వశ్చన్ పేపరు. దాన్ని బట్టి జాగ్రత్త చదివి రాసుకోవాలి. లేకుంటే బ్రతుకేమైపోద్ది, టిష్యూ పేపర్ అయిపోద్ది. అంటే మన జీవితాన్ని వ్యర్థంగా గడపకూడదు, విలువగా గడపాలి, దేవుని చిత్తంలో గడపాలి అని ఒక భక్తుడు అన్నాడు. పిరికితనం మరి అడుగుతుందట, ఆ పని చేయడంలో ప్రమాదం లేదు కదా. దురాశ అడుగుతుందట, ఆ పని చేయడం వల్ల లాభం వస్తుందా. అహంకారం అడుగుతుంది కదా, ఆ పని చేస్తే నాకు గొప్ప పేరు వస్తుందా. కానీ మనకు అంతరాత్మే అడుగుతుంటే ఆ పని సక్రమంగా చేయగలమా, ఆ దేవునికి ఇష్టమైందా కాదా, ఆయన చిత్తంలో ఉందా అని అడిగి తెలుసుకుని దావీదు వలె మనం కూడా హృదయానుసారులు అవుదాం. అయితే మనం తప్పులు ఎత్తి చూపేవాళ్ళు కూడా మనకు అవసరం. ఎందుకంటే మన అభివృద్ధి నిజంగా తోడ్పడే వారే. బిల్ గేట్స్ చెప్పాడంటండి, మన మన తప్పులు ఎత్తి మనల్ని సరిచేసే వాళ్ళే మనకి శ్రేయాభిలాషులు. మరి గదిని శుభ్రపరుస్తుంటే అప్పుడప్పుడు మనసును కూడా శుభ్రపరచుకోవాలి. లేకపోతే చెడు ఆలోచనలు పేరుకుపోయి అవి నరకాన్ని దుర్భరం చేస్తుంది. మన నరకప్రాయంగా మన హృదయాన్ని, మన బ్రతుకుని చేస్తుందని ఎప్పటికప్పుడు మన హృదయాన్ని శుద్ధి చేసుకుంటూ ఉండాలి. పిల్లలకి వస్తువులు ఇవ్వకపోతే కాసేపు ఏడుస్తారు, కానీ సంస్కారం ఇవ్వకపోతే జీవితాంతం ఏడుస్తారు. మన బిడ్డలకు మనం ఇవ్వాల్సిన జీవిత విలువలు, సంస్కారము, దైవభక్తి, మరి పాపభీతి, దైవప్రీతి, సంఘనీతి అనేది ఎప్పుడు నేర్పాలి మనం. అయితే మనం మరి ఒకటి గుర్తుపెట్టుకోవాలి, జీవితంలో కష్టపడకుండా ఏది రాదు. అది వచ్చిందంటే ఎప్పటికీ మరి అడ్డగోలుగా వచ్చినటువంటిది ఏది కూడా నిలవదు. అయితే డబ్బు, అధికారం, ఖ్యా ఖ్యాతి ఉన్న వాళ్ళపై కాళ్ళ మీద పడిపోవడం, హీరోల కాళ్ళ మీద పడటం, ఇలాంటివన్నీ కూడా చెత్త అని చెప్తాడు. ఎందుకంటే భగవంతునినే సేవించాలి, అమ్మా నాన్నను గౌరవించాలి. ప్రాణం ఇచ్చిన వాడు దేవుడు, శరీరం ఇచ్చిన వాడు అమ్మ నాన్న. తర్వాత వాళ్ళని గౌరవిస్తూ పెద్దవాళ్ళకు నమస్కరించాలి. అంతేగాని డబ్బు, పదవులు, పేరు, అధికారం ఉన్న వాళ్ళ కాళ్ళపై పడాల్సిన అవసరం ఏమీ లేదు.
మరి మంచివాడు మొదట కష్టపడతాడు కానీ ఓడిపోడు, చెడ్డవాడు ముందు సుఖపడతాడు కానీ ఓడిపోతాడు. అది గుర్తుపెట్టుకోవాలి. మరి కెరటన్ ఆదర్శం లేచి పడుతున్నందుకు కాదు, లే లే లేచినా సరే పడినా సరే లేస్తున్నందుకు సంతోషిస్తున్నా అన్నాడు. నా స్నేహితుడి చిరునవ్వు చూస్తే నా కన్నీళ్లు మర్చిపోతాను, నా స్నేహితుడి కన్నీళ్లు చూస్తే నా చిరునవ్వును మర్చిపోతాను అని చార్లీ చాప్లిన్ అన్నాడు. పరిస్థితులు ఎంత దారుణంగా ఉందని నేను అవకాశాలు సృష్టించుకుంటాను బ్రూస్లీ అన్నాడు. అయితే ఆశ లేకపోతే తృప్తి లేదు, శోధన లేకపోతే జయం లేదు, మారు మనసు లేకపోతే బాప్టిజం లేదు, ప్రార్థనా శక్తి లేకపోతే పరిశుద్ధాత్మ లేదు, యేసు లేకపోతే నిత్య జీవము లేదు. అది గమనించుకోవాలి మనం. మన మరి మన మన ముఖం మీద లోపాలని అర్థం చేసుకుని సరి చేసుకున్నట్టుగానే మనసులో ఉండే లోపాలను వాక్యంతో సరి చేసుకుని మనసుతో మనకు కావాలి. ఎప్పటికప్పుడు మన హృదయంలో దురభిమాన పాపం ఉందేమోని ఏ పూటకా పూట మనం సరి చేసుకుని నిద్రపోయే ముందు మనం ప్రశాంతంగా నిష్కల్మష హృదయంతో పడుకోవడం చాలా అవసరం. అయితే జీవితం అందం చూసి మురిసిపో మురిసిపోయే పరిస్థితి కాదు. దేవుని నామములు ఎంతో ఘనమైనవి, దేవుని వాగ్దానాలు ఇంకా ఘనమైనవి. అవి దేవుని వాగ్దానములు నమ్మదగినవి. ఈ అంశం మీద మనం చెప్పుకుంటున్నాము. దేవుని వాగ్దానాలు ఎంతో ఆదరణ ఇచ్చేవి, మనకి అండగా ఉండేవి. అయితే మనకి ఇచ్చిన వాగ్దానాలన్నీ ఈ దినాన్న జ్ఞాపకం చేసుకుందాం. ఆయన నీ ముందర నడుస్తాడు కనుక ఎర్ర సముద్రాలు ముంచవు, సముద్రాలు పాయలు చేయగలడు. ఆయన మార్గాలు నడిపించి సరళం చేసి మరి ఎండి నలిపి నడిపిస్తాడు. తోడై ఉంటా అన్నాడు. మరి తర్వాత నిన్ను విడువను అన్నాడు, ఎడబాయనన్నాడు. మరి చివరిగా నీకు భయపడకు అన్నాడు. వాగ్దానాలు ఇచ్చి నెరవేర్చే దేవుడు మనకున్నాడు. మన పక్షంగా ఉండి మనకు సహాయం చేసే దేవుడు. గొప్ప చేయ మొదలు పెడతా అన్నాడు. మన జీవితంలో ఓడిపోము. ఆయన యాకోబు ఆశ్రయించి ఎంతో జయం పొందాడు. నీ చేతి విడి విడిచిపెట్టను, నేను నీకు ప్రమాణం చేసింది ఎప్పుడు కూడా నెరవేరే వరకు కూడా నేను వదిలిపెట్టను కాబట్టి నన్ను ఆశ్రయించని ఆయన దుర్గము, ఆశ్రయము, ఆపత్కాలంలో సహాయకుడు. ఇరవై ముప్పై ఒకటి తొమ్మిదిలో వారు ఏడ్చుచూ వచ్చెదరు అంటే ఏంటన్నమాట, దుఃఖంలో ఉండేవారికి బాధ కుమిలిపోతే వారు ప్రార్థించుచుండగా నడిపించుతను విడిపించదను అన్న మరి సక్రమ మార్గం పూటకు నీళ్ల యొద్దకు నడిపిస్తా అనే వాగ్దానం ఉందండి. ఇంత చక్కటి వాక్యం. దేవుడు తన ప్రజలను వారి కాపరిగా ఉండి ప్రతి వ్యక్తిని కనిపెట్టుకుంటాడు, ప్రవేశిస్తాడు. యోబు చెప్పినట్లు నువ్వు నీతిమంతుడివైతే నీపై కాన్సన్ట్రేట్ చేస్తాడు, ఆయన నీ మీద దృష్టి ఉంచుతాడు. మన జీవిత గమనంలో ఉండే కష్టాలు, బాధలు, దురవస్థలు అన్నిటి కూడా ప్రభు దగ్గర ప్రార్థించుకున్నప్పుడు ఆయనే మనం నడిపిస్తాడు. మరి రాజయ్యాక మరి దుఃఖం తప్పదు, ఏ ఏడుపు మన ఉపశమనం ఇస్తాడని చెప్పి వాగ్దానం ఇచ్చిన వాడు యోసేపు అన్నలు చూసి వెక్కి వెక్కి ఏడ్చాడు కదా. దావీదు కూడా ఏడ్చాడు చాలాసార్లు. తర్వాత ఎంత ఏడ్చాడో చెప్పాడు. మరి కీర్తనలు ఆరు ఆరులో నా పరుపు తేలిపోతుంది, అంతగా మూలుగుచూ అలసి ఉన్నాను, ప్రతి రాత్రి కన్నీరు విడుచున్నాను, కన్నీరుతో కొట్టుకుపోతున్నాను. దావీదు చాలా బాధలు అనుభవించాడు. ఒక్క సమయం ఆయన బెదిరింపులకు ఎన్నో రకాలుగా తను యుక్తిగా ప్రవర్తించలేదు, కానీ భక్తితో ఉన్నాడు. కానీ ఒక్క బలహీనత వల్ల మరి తను పాపానికి గురయ్యి ఎన్నో నష్టాలు పడ్డాడు. మరి ఇశ్రాయేలు కుంగిపోకుండా కూడా నా ప్రాణం ఎలా కుంగున్నావు అనే మాట కూడా ఆధారం చేసుకుని తనకు తానుగా ధైర్యం తెచ్చుకుని బ్రతికాడు. మరి ఒక సామాన్యుడే ఒక సైనికుడుగా రోషంగా మరి గొలియాతును చంపగలిగిన ధీర ధీర మనసును చూపించిన వాడు. ఆయన దేవుడు నా పక్షంగా యుద్ధం చేస్తాడని స్థిరంగా నమ్మిన విశ్వాసం గలవాడు. కానీ జారిపోకుండా మనం జాగ్రత్త పడాలి. మరి వాళ్ళ వాళ్ళ బలహీనతలు మనకు మేల్కొలుపు కావాలి. దుఃఖ సముద్రం దాటించేవాడు, పునరుద్ధాన శక్తి ఇచ్చేవాడు. అందుకనే మరియా మరి పునరుద్ధాన సమయంలో సమాధి దగ్గర ఉన్నప్పుడు అమ్మా ఎందుకు ఏడుస్తున్నా అన్నాడు. ప్రభు మనతో ఎప్పుడు ఆ మాట మాట్లాడుతూనే ఉంటాడు. మన దుఃఖాన్ని తీసే దేవుడు. మరి మరి ఎక్కువ కష్టాలు ఉండేవాన అంగలార్పును మా నాట్యంగా మార్చే దేవుడు. నూట ఇరవై ఒకటిలో పగలు ఎండ దెబ్బైనా రాత్రి వెన్నెల దెబ్బైనా తగలకుండా అది యాత్రా గీతమే ఆదరించే దేవుడు. ఎన్నో వాగ్దానానికి ఇచ్చాడు. మరి ఎక్కువ వాగ్దానము యెషయా యాభై ఎనిమిది పదకొండులో నువ్వు క్షామకాలమున నువ్వు నీరు కొట్టిన తోట వలె ఉంటావు. అది క్షామకాలం అంటే అది వర్షాకాలము, మరి ఎండాకాలము అవన్నీ కాదు, కరువు కాలము, కష్టకాలంలో ప్రభు మన తోడుగా ఉంటాడు. గ్రహింప సఖ్యము కాని అవసరంలో అన్ని ఉండొచ్చు కాదండి, నీరు లేకపోతే అసలు జీవితమే లేదు. కాబట్టి మనకు నీరు ఇస్తానని వాగ్దానం ఇచ్చాడు. సుఖభోగాలు వదిలినా బ్రతకచ్చు, కానీ నీరు లేకపోతే బ్రతకలేం కదా. అందుకని ఎప్పుడు నీరు ఉబుకున నీరు ఉబుకుతున్నటువంటి తోటలాగా ఉంటావని క్షామకాలమున మన వాగ్దానం ఇచ్చిన దేవుడు ఎంత గొప్ప దేవుడు. కాబట్టి ఎన్ని సిరి సంపదలు ఉన్నా సరే ప్రభు మనకిచ్చే వాగ్దానాలు ఎంతో శక్తి కలవి, ఎంతో విలువ కలవి. నీతి అని దక్షిణ హస్తంతో ఆదుకుంటాను, సాహస కార్యాలు చేస్తాను, గ్రహించ సఖ్యంగాని గొప్ప కార్యాలు మీకు చేసి పెడతానని ప్రభు మనకు అభయమిస్తున్నాడండి. ఇంకా నా నూట ముప్పై తొమ్మిది మూడులో నా నడక పడకను నువ్వు పరిశీలన చేశావు, నా చర్యలన్నీ బాగా చూసావు అని చెప్పాడు. దావీదు ఈ మాట పదే పదే చెప్పుకున్నాడు. అచ్చమైన దేవుని నా నడవడి ప్రవర్తన అంతా బాగా తెలుసు అన్నాడు. కాబట్టి లేసేది కూర్చునేది అన్ని తెలుసు కాబట్టి మన ప్రవర్తన చాలా సరిగ్గా ఉండాలి. సముద్ర అగాధంలో ఉన్నా ఆయన చేయి పట్టుకుని లేవగలడు. నా నీ ఆత్మ నా ఆత్మ నన్ను ఎక్కడి నుంచి నీ దృష్టి నుంచి నా ఆత్మ ఎక్కడికి పోగలను అని ఆ భక్తుడు కూడా చెప్పాడు. ముప్పై ఏడో కీర్తన పద్దెనిమిదిలో నిర్దోషుల చర్యను కూడా నువ్వు యెహోవా గుర్తుంచుకుంటాడు, వారి శ్వాసను సదాకాలం నిలుస్తుంది. దోషుల చర్యలు నిర్దోషుల చర్యలను గుర్తిస్తాడు. ఒకడు నీతిగా జీవిస్తేనే ఈ మాట చెప్పగలం. మనం మంచి కార్యాలు చేస్తేనే తగిన ప్రతిఫలము పొందుతాము. పరలోకపు వాడబారని అక్షయమైన స్వాస్యము మనకుంటుంది. కనుక నిర్దోషులంగా మనం జీవిద్దాం. రెండో సమూయేలు ఇరవై ఒకటి పదమూడులో దావీదు తన చర్యను మార్చుకున్నాడు అన్నాడు. చర్యను మార్చుకోవడం అంటే అది చాలా మంచి మార్పు. అది రాస్తున్న చర్యను కొన్నిసార్లు చెడుకు కూడా చర్యను మార్చుకుంటాం, అలా చేయకూడదు. రాస్తున్న చర్యను మార్చుకుని నడవడి ఒకసారి పిచ్చివాళ్ళగా ప్రవర్తిస్తాడు. తన చర్యను మార్చుకున్నట్టే కదా, దేని మార్చాడు అనమాట. అయితే కొన్నిసార్లు తను అసందర్భంగా ప్రవర్తించినప్పటికీ తన హృదయంలో ఉండే ఆలోచనలు అన్నీ చెప్పుకున్నాడు మనకి దేవుడికి. మన సంస్కారం తెలియకుండా నాబాలు మొరటివాడుగా ఉన్నాడు, థ్యాంక్ఫుల్ గా లేడు. ఆ మరి దావీదును సహాయం చేస్తే దావీదును గౌరవించలేదు. కానీ అబిగైల్ ఎంతో దయతో ఆ బాధ అంతా కవర్ చేస్తూ గిఫ్ట్స్ ఇచ్చి తన సంప్ర ప్రశ్న చేసుకుని చివరికి భార్య అయిందనుకోండి. తన మంచి మాటతో తను మార్చుకుంది. మన మన మాట కూడా సరిగ్గా ఉండి మూర్ఖులతో మనం సరి చేసుకునే వాళ్ళంగా మరి దేవుని చిత్తంలో మనం మాట్లాడటం సమయోచితంగా నేర్చుకోవాలి. ఆ మధ్య అజర్యా అనే వ్యక్తి కూడా మా తండ్రి కొడుకులు రెండో రెండో రాజులు పదిహేను ఇరవై మూడులో కూడా ఒక స్టోరీ ఉంది. ఆ దేవుని దృష్టి నీతివాడుగా ప్రవర్తించాడట. నీతి చర్యలు ఉన్నాయట. నీతిగా జీవించినప్పుడే నిర్దోషిగా జీవించగలము. ఇంకొక ఆయన గురించి చెప్పాడు బైబిల్లో, ఆది కాండం ఏడు ఒకటిలో నోవాహు సాక్ష్యం గొప్పది. ఆ తరంలో నువ్వు నీతిమంతుడివై ఉండుట చూశాను. ఆ రోజుల్లో ప్రజలు సరైన జీవితం జీవించలేదు. నోవాహు రోజుల్లోనే తినుట త్రాగుట ఇప్పుడు కూడా అలాగే ఉన్నారు. అట్లా చేస్తున్నామా? బలాత్కారులుగా మారిపోతున్నామా? ఆలోచనలు చెడ్డగా ఉండి ప్రవర్తిస్తున్నామా? అవన్నీ మనం గమనించుకుంటూ ఉండాలి. మరి మనం రక్షించబడి బాప్టిజం పొంది పరిశుద్ధాత్మ పొంది కూడా ఆత్మీయంగా దిగజారిపోయి నామకార్థంగా ఉండిపోతున్నామేమో ఒక్కసారి సరిచేసుకుని ఉద్యమం కోసం పాటుపడదాం, ఆయన పాదాలు ఆశ్రయిద్దాం. మనం మండుతున్నటువంటి మరి దీపంగా యోహాను ఎలా ఉన్నాడు అటువంటి జీవితాలు, ఏలియా వంటి రోషము గల జీవితం, క్రైస్తవ జీవితం జీవించడం దేవుడు కోరుకుంటున్నాడు. అటువంటి వారితో పని చేయించుకోవడానికి ఆశపడుతున్నాడు. నిర్లక్ష్యంగా ఉంటే లే లేద్దాం లేమో తేజరిల్లుము అని ప్రభు చెప్తున్నాడు. నీతిపడిన నోవా అని పేరు పొందినట్టుగా మనం కూడా ఈ తరంలో నీతి పరులను పొందటానికి ప్రయత్నిద్దాం. రెండో పేతురు ఒకటి రెండు ఒకటి తొమ్మిదిలో సొదొమ గొమొర్రా ప్రాంతంలో నిజంగానండి లోతును మనం తిట్టుకుంటాం, కానీ మరి ఎంత చక్కగా పేతురు అతని అతని గురించి చెప్పాడంటే, ఆ సొదొమ గొమొర్రా వాళ్ళు కామవికార చేష్టలు చేసి పాడైపోతే లోతు నీతిమంతుడిగా ఉండి మనసు నొప్పించుకున్నాడు, కానీ పాపంలో చేరలేదు, బాధపడ్డాడు, ఆ పాపంలో పడిపోలేదు. లోతు నీతిమంతుడని ఎంచి దేవుడు తన్ని రక్షించాడు. నీతిమంతుని జీవితంలో రక్షించబడతాం, తప్పించుకుంటాం, కీడు తప్పించుకుంటాం. అందుకే కీర్తనలో పదిహేడు పదిహేనులో నేనైతే నీతి గల వాడనే ముఖదర్శనం చేస్తాను. మన జీవితంలో అదే అనుభవం పొందాలి. ఇర్మియా ముప్పై ఒకటి తొమ్మిదిలో తొట్టిల్లకుండా చక్కగా పో వారిని ఆయన నడిపిస్తాడు. అది మరి పడిపోవారు ఎవ్వరు ఇష్టం ఉండదు. కానండి ఎంత చక్కటి వాగ్దానం ఉందంటే, పాస్టర్లు ప్రసంగం అయిపోయిన తర్వాత చేసే దీవెన ఇదే. యూదా ఒకటి ఇరవై నాలుగులో మరి ఏంటంటే, మరి తొట్టి తొట్టిల్లకుండా మనం జారిపోకూడదు. తొట్టిల్లపోడు దేవుని భక్తుల నుంచి తొట్టిల్లకుండా మిమ్మల్ని కాపాడటకు, తన మహిమ ఎదుట ఆనందంతో నిర్దోషులుగా నిలబెట్టకు శక్తిగల మన రక్షకుడైన అద్వితీయ దేవునికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మహిమ, మహత్యము, ఆధిపత్యము, అధికారము యుగ యుగము పూర్వము ఇప్పుడు కూడా సర్వకాలము కలుగును గాక. చక్కటి వాగ్దానం యూదాలో ఉందండి. అది మనందరూ స్వతంత్రించుకుందాం. ప్రభువా, నాకు ఆత్మీయత గల భక్తిలో తొట్టిల్లకుండా ఉంచని మనం ప్రార్థన చేసుకుని మన విశ్వాసం సడలిపోకుండా కాపాడుకుందాం, తొట్టిల్లకుండా నిలబడదాం.
ఎప్పుడు కూడా అక్కడ పరు పరు చిన్న పిల్లలు నడిచేటప్పుడు వాళ్ళు పడతారేమో అని తప్పుడు చేసినప్పుడు ఎవరో ఒకరు కాపలా ఉండి పడకుండా కనిపెట్టుకొని ఉంటారు. అలాగే మనము క్రీస్తు కూడా పరిశుద్ధాత్మ ద్వారా మనం ఎక్కడ జారిపోతామని కనిపెడుతూనే ఉన్నాడు. మరి అందుకనే పేతురు విషయంలో కూడా క్రీస్తు ఒకసారి నీవు సైతాను పడకుండా నేను కాపాడాను, ప్రార్థించానని కూడా చెప్పాడు. అక్కడ మన జీవితాల్లో కూడా ఎక్కడ పడిపోతామని ప్రభు మనకు తోడున్నాడు కాబట్టి, మన బ్యాక్ మనకి సిద్ధపాటుగా మనకు ఫౌండేషన్ గా ఉన్నాడు కాబట్టి మన బలాన్ని పెట్టుకొని మనం జీవితంలో సరి సరిచూసుకుంటూ మరి పడిపోయినా సరే ఆయన చేపట్టుకుని లే లేవ లేవనెత్తబడి ఆయన కొరకు సాగిపోవడానికి సిద్ధపడదాం. మరి క్రమం మానొద్దు, మరి ఆదివార క్రమం మానొద్దు, ఇంట్లో బిడ్డలకు ప్రార్థనా విషయాలు చెప్పటం మానొద్దు, సమాజంలో పవిత్రమైన జీవితం జీవించడం మానకూడదు. యాభై ఐదు కీర్తన పదిహేడులో మరి మరి ఈసారి ప్రార్థనా సమయం దేవుడు లోకాశలకు అప్పగించి కొన్ని ప్రార్థనలో ఉండకుండా, యుద్ధంలో ఉండకుండా మిద్దె మీద తిరుగుతున్నప్పుడు పాపంలో పడిపోయాడు. నిజంగా ప్రార్థన చేసే సమయంలో అది చేయడు కదా. అలా అలా తొట్టిల్లిపోయినప్పుడు, వెనకబడినప్పుడే పాపంలో పడిపోయి తన కుటుంబానికి ఎంతో చీడ తెచ్చుకున్నాడు. తన బిడ్డలందరూ వ్యతిరేకులయ్యారు. మరి ఎంతో శాపాన్ని ఎదుర్కొని సిగ్గుపడి బాధపడ్డాడు. యాభై ఒకటి కీర్తన సిగ్గుపడి పవిత్రపరచమని నా తను చెప్పగానే తను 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 గ్రహించుకుని వెంటనే సరి చేసుకున్నాడు. మనం కూడా వెంట వెంటనే సరి చేసుకుని దేవుని హృదయానుసారులుగా జీవించడానికి ఇష్టపడదాం. ఆయన చాలా క్షమించే దేవుడు. అటువంటి పాపినే హంతకుడుగా ఉన్న దావీదునే క్షమించి హృదయానుసారుడిగా దావీదు కుమారుడు అని పేరు పెట్టుకున్నాడు. క్రీస్తు పుట్టిన వంశావళిలో అబ్రహాం కుమారుడు దావీదు కుమారుడు అని చెప్పించుకున్నాడు. అంతేకాదు సంసోను కూడా తొట్టిల్లాడు. మరి అయినప్పటికీ గోతిలో నీళ్లు ఆ దాహం వేసినప్పుడు అడగగానే నీళ్లు ఇచ్చాడండి. తర్వాత శత్రువులను చంపడానికి శక్తి అంటే ఆ శక్తి ఇచ్చాడు. ప్రభు మాట విన్నాడు కదా. ఆయన ప్రతిష్ఠించుకున్న వాళ్ళని ఎప్పుడు కాపాడుకుంటాడు. వాళ్ళు పశ్చాత్తాపడితే వెంటనే క్షమించేస్తాడు. తప్పు ఎందుకు మన తండ్రి క్షమించినట్టుగా మన పాప క్షమిస్తాడు. కాబట్టి ఎప్పుడు పాపం చేసేసి క్షమిస్తాడు అనుకోవద్దు. సహజ కొంత మటుకు పాపం చేసి వెంటనే సరి చేసుకుందాం. ప్రభులో ఎంతో మన ఆత్మీయ జీవితాన్ని పడిపోకుండా చూసుకుందాం. సామెతలో నాలుగు పన్నెండులో స్పిరిచువల్ లైఫ్ మనం పడిపోకుండా చూసుకోవాలి. కుటుంబ లైఫ్, ఫ్యామిలీ లైఫ్ లో ఎఫెసీ ఐదు ఇరవై ఒకటిలో పడిపోకుండా చూసుకోవాలి. మన ఆర్థిక విషయాల్లో, లంచాల విషయాల్లో మనం పడిపోకుండా చూసుకోవాలి. మన తన మహిమలో ప్రతి ఐశ్వర్యం తీర్చే దేవుడు ఫిలిప్పీ నాలుగు పంతొమ్మిదిలో ఉంది. తర్వాత ఫిజికల్ హెల్త్ విషయంలో కూడా మనం పడిపోకుండా, మరి నిర్లక్ష్యం చేయకుండా మన శరీరాన్ని భద్రపరుచుకున్న ప్రభు మహిమార్థమే బ్రతకడానికి చూసుకోవాలి. ఆయన స్థిరపరిచి తొట్టిల్లుకుండా ఉండేలాగా కాపాడుకోవాలి. ఫ్యామిలీ బ్లెస్సింగ్స్ ఇస్తాడు. అప్పుడు యోబు ఇరవై ఏడు ఆరులో నీతిని విడువను, యథార్థత విడువను అన్న అని చెప్పి అని చెప్పాడు. నీ ఫ్యామిలీ అభివృద్ధి కావాల్సిందని కోరుకుంటే, మనశ్శాంతి కావాలనుకుంటే క్షమించు, ప్రేమించు, సహకరించు. భార్య భర్తలు ఒకరినొకరు గౌరవించుకోండి. బిడ్డల దగ్గర అక్కడ మంచి ప్రేమను చూపించండి. వాళ్ళకి మాదిరిగా ఉండటానికి ప్రయత్నించమనే భక్తుడు చెప్పాడు. ఆత్మరక్షణ, విశ్వాసంలో అభివృద్ధి చూసుకునేటట్టుగా మన జీవితాన్ని సరిచేసుకోవాలి. ఆత్మరక్షణ కాపాడుకోవాలి, నిరుత్సాహపడకూడదు. మరి నూట ఇరవై ఎనిమిదో కీర్తనలో ఆశీర్వాదాలన్నీ, నేను మరి నీ భార్య ద్రాక్షవల్లిగా ఉంటది, నీ బిడ్డలు ఒలివ మొక్కల్లాగా ఉంటారు. ఇవన్నీ దీవెనలు మనకి ఇవ్వరు కావాలి అంటే మనం చాలా అద్భుతమైనటువంటి దీవెనలు ప్రాప్తించాలంటే మనం సరిచేసుకుని బ్రతకాలి కదా. మరి ఆతిథ్యం ఇవ్వటం కూడా మనం అలవాటు చేసుకోవాలి, దాతృత్వంతో ఉండాలి. మరి ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఒకటి నుంచి పద్నాలుగు వరకు ఉండే దీవెనలు నీవు ఆజ్ఞలు పాటిస్తే, కండిషన్స్ అండి దీవెనలు మనం పాటిస్తే మనం దీవిస్తాడు. ఆ దీవెనలన్నీ పిండి పిసుకుతోటి దీవించబడుతుంది, బిడ్డలు దీవించబడతారు, నీ గర్భఫలం దీవించబడుతుంది, అన్ని దీవెనలే. మరి మీ యొక్క మనసుతో మనం మన కుటుంబాల్లో మరి సాక్షి జీవితం జీవిస్తూ ఆశీర్వాదకరంగా ఉంటూ మన దీవెనలన్నీ పొందుకోవడానికి మన అర్హులంగా ఉండటానికి ప్రభు ఇష్టపడుతున్నాడు. కాబట్టి అట్టి దీవెనలన్నీ వాగ్దానములు విలువైనవి. ఇది టాపిక్. ఆ అనుభవం ద్వారా మన వాగ్దానాలని అన్ని స్వతంత్రించుకొని ఆధారపడి వాటి మీద వాగ్దానాలు ఎత్తిపట్టి ప్రార్థించుకోవడం నేర్చుకొని నిత్యత్వం చేరదాం. అట్టి కృప మనందరికీ దేవుడు అనుగ్రహించుగాక. ఆమేన్.